ఓం నమః శివాయ. Welcome to Success Mantra. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎప్పుడు ఇంట్లో ఏవో ఒక సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయమ్మా అని అంటూ ఉంటారు. ఆర్థిక బాధలు కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా మరి కొంతమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు. ఏదో ఒకటి తెలియని బాధ అనేటువంటిది ఎప్పుడు ఉంటూనే ఉంటుందమ్మా గృహంలో. ఏంటి మాకు ఇది అని చెప్పేసి ఎవరైనా ఒకవేళ అలా బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఒక ఇనపది చిన్నది బాండి అనేది తీసుకోండి. ఇనపది చిన్న బాండి అనేది తీసుకోండి. బూర్లె మూకుడు అంటారు, ఇనప బాండి అని అంటాము. ఆ ఇనప బాండి అయితేనే శ్రేష్టం సుమా, మళ్ళీ చెప్తున్నా, ఇనపదే అయి ఉంటే మంచిది. ఆ ఇనప బాండిలో లెక్క పెట్టి క్వాంటిటీ ఒక 7 లవంగాలు, 7 లవంగాలు అనేవి ఆ బాండీలో వేసి కాల్చండి. ఇలా వేయించండి. బాగా ఎక్కువ వేయిస్తే కాల్తే కాస్త రంగు మారిపోతుంది, నలుపు రంగు వస్తుంది. సిమ్లో పెట్టి ఎక్కువ కాల్చండి. బాగా నల్లగా అయిపోతే, బాగా కాల్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఆ బాండీకి బాండి, ఆ చిన్నది బాండి మొత్తం కూడా ఇంట్లోనే ఏదైనా ఒక మూల పెట్టుంచండి. ఏదైనా ఒక మూల, అది కాస్త చల్లారిన తర్వాత ఏదైనా ఒక మూల పెట్టుంచండి చాలు. దీనివల్ల ఏంటయ్యా అనంటే గృహంలో తెలియని బాధలు, అది అనారోగ్య సమస్య అయి ఉండొచ్చు, మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మరేదైనా సరే కుటుంబ సమస్య కావచ్చు, ఎటువంటి సమస్యలున్నా ఆ నెగటివ్ అనే దాన్ని తీసేసే తత్వం దానికి ఉంటుంది. అంటే ఒక రెమెడీ చెప్పాము అంటే దాని యొక్క అంతరార్థం ఏమిటి అనేది, అంటే బహుశా అది నెగటివ్ని తీసేస్తుంది. వాస్తవంగా నెగటివ్ అనేది పోతుంది. అలా పెట్టుంచండి. పెట్టుంచి ఆ తర్వాత మరుసటి రోజు దాన్ని క్యాజువల్గా పడేసేయచ్చు. ఆ విధంగా అప్పుడప్పుడు అడపా దడపా చేస్తుండండి, కొంచెం మంచిది, గృహంలో నెగటివ్ పోతుంది నాన్న. ఈ విధంగా చేశారు అనంటే అత్యద్భుతంగా కలిసి వస్తుంది నాన్న. ఎటువంటి బాధలకైనా సరే చక్కని పరిహారం ఇది. ఈ విధంగా మీరు ఆచరించండి, సత్ఫలితాలు పొందుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.